దేవుని యొక్క బిడ్డలారా, దేవుని కుమారులారా, దేవుని యొక్క కుమార్తెలారా, ప్రతి సాయంకాలంలో ఈ రీతిగా మేము ఈ గృహములో చేరి కొద్ది నిమిషాలు పాటల ద్వారాగా, ప్రార్థన ద్వారాగా ముందుకు వెళుతుండగా దేవుడు అన్ని విషయంలో మమ్మల్ని వర్ధిల్లింపచేసి ముందుకు నడిపిస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లునుగాక. ఆమేన్. సరే, తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకొని ప్రభు నామమున ముందుకు వెళదాం. మరి మాతో పాటు ఈ లైవ్లో చూస్తున్న వారు కానీ ఏకీభవించి ప్రార్థనలో ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రి వేళ ఈ చేరి కొద్ది నిమిషాలు నిన్ను ధ్యానిస్తుండగా, కొద్ది నిమిషాలు నిన్ను కొనియాడుతుండగా, కొద్ది నిమిషాలు నీతో మాట్లాడుతుండగా, కొద్ది నిమిషాలు నాయన మేము ముందుకు వెళ్తుండగా మా ప్రక్షాన మీరుండి నాయన మాట్లాడండి ప్రభా. మా ప్రక్షాన మీరుండి నడిపించండి. మా ప్రక్షాన మీరుండి నాయన ముందుకు తీసుకువెళ్ళండి. అయ్యా, మీరుంటే మాకు చాలు యేసయ్యా, మీ వెంటే మేము ఉంటాం ప్రభా. మరి ఎంతమంది అయితే నాయన ఈ యొక్క నాయన అన్ని విషయంలో ముందుకు వెళ్తున్నారో తోడును ఆశీర్వదించండి. మరి లైవ్లో చూస్తున్న బిడ్డలందరినీ, వారిని, వారి కుటుంబాల, తల్లిదండ్రులు, వారి పరిచర్య సంఘాలను దీవించండి. వాళ్ళ యొక్క వ్యాపారాలను, వారి చేతి పనులు, వారి యొక్క ప్రతి విషయంలో వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి. ఈ రీతిగా నాయన ఇక సాయంకాల వేళల్లో ఈ గృహములో చేరి మేము కొద్ది నిమిషాలు నిన్ను మహిమపరుస్తుండగా, కొనియాడుతుండగా, పాటల ద్వారా, ప్రార్థన ద్వారా ముందుకు వెళ్ళడానికి మాకు మీరు సాయం చేయండి. మా ప్రక్షాన మీరుండి నడిపించండి తండ్రి. నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, మరి ఇచ్చిన నాయన సండే స్కూల్ పరిచర్యను బట్టి నీకు వందనాలు. ఈ రీతిగా నాయన చేరి కొనసాగి నీ కృపలో నీ దయలో మేము ముందుకు వెళ్తుండగా ఏ ఆటంకములు, ఇబ్బందులు, సమస్యలు, శోధ లేకుండా తీసివేసండి. అయా, నీకు నాయన ప్రార్థించడానికి, పాటలు పాడటానికి స్వరాలు మీరు దయచేయండి తండ్రి. అయా నాయన, నీ వాక్య ధ్యానములోనికి వెళ్తానికి మీరే శక్తిని, బలమును, ఓపికను, సహనాన్ని మీరు దయచేసి దీవించి ఆశీర్వదించండి. నాలో ఉన్న బలహీనతలు, శోధలు, సమస్యలు యేసునామములో బంధించండి. నీ బిడ్డలుగా, నీ కుమారులుగా, నీ సాక్షి, నీ సేవకుడిగా ప్రార్థన చేయడమే ద్వారాలు తెరిచే దేవుడు నాయన. 29 రాష్ట్రాల్లో దైవ సేవకుల వారి కుటుంబాలు, పరిసర సంఘాలు దీవించండి నాయన. నాయన, నీకు వందనాలు ప్రభా. 29 రాష్ట్రాలు ఉన్న రాజకీయ నాయకులు దీవించండి. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు వారి యొక్క చేస్తున్న పదవులంతా తోడును ఆశీర్వదించండి నాయన. నీ కృపలో ముందుకెళ్తున్నా. ఎంతమంది అయితే బాగులేరో బాగు చేయండి తండ్రి. ఎంతమంది అయితే బలహీనంగా ఉన్నారో బలపరుచుకొని, ఎంతమంది అయితే శోధలతో, బాధలతో, అప్పులతో, జబ్బులతో ఉన్నారో యేసు నామములో విడుదల చేయండి తండ్రి. యేసు నామములో మీరు తాకండి ప్రభా. యేసు నామములో మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. ఎంతమంది బిడ్డలు అయితే హాస్పిటల్లో మూలుగుతున్నారో బిడ్డలకు నాయన మంచి ఆరోగ్యాన్ని, బలం దయచేయండి. గృహం చేరేంత నీ కాపుదల ఉంచండి. ఈ రాత్రి వేళ ఇక్కడ చేరి నాయన చిన్న మందగా చేరి మేము స్తుతిస్తుండగా మా స్తుతులు అందుకొని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో మము నింపుమా, నీ సేవలో ఫలింపగా. దేవా, దేవా, నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగా నన్ను చూడగా, ఓదార్పువైనా చెంతనే నీవు ఉండినావు. నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పువైనా చెంతనే నీవు ఉండినావు. నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయ్యా, ఏ రీతి పాడను. నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము. నా మనసు తీర నిన్ను పాడి పొగడెద దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపుగా. దేవా, దేవా, నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలం. ఏ యోగ్యతయు లేని నా ఎడ నీ కృప చూపితివి.
వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు మిగలాలని. నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు మిగలాలని. నా మది నిండెను ఆశతో నే పాడేదా స్తుతి గీతము. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నాకొసగుమా. నా చేయి పట్టి నీతో నన్ను నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా. దేవా దేవా, నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలం. హల్లెలూయా.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంతగానో స్తోత్రం.
నీవే
మరొక పాట పాడి ప్రభు. నా సర్వము నీవే యేసయ్యా,
నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నా ప్రాణము నీవే యేసయ్యా, నా సర్వము నీవే యేసయ్యా. అనాథనైనా నన్ను ఆదుకున్నావే, కృప చూపి నన్ను కరుణించావే. అనాథనైనా నన్ను ఆదుకున్నావే, కృప చూపి నన్ను కరుణించావే.
నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నా ప్రాణము నీవే యేసయ్యా, నా సర్వము నీవే యేసయ్యా. వెలివేసిన నన్ను ఎన్నుకున్నావే, కృప చూపి నన్ను కరుణించావే. వెలివేసిన నన్ను ఎన్నుకున్నావే, కృప చూపి నన్ను కరుణించావే. నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా,
నా ప్రాణము నీవే యేసయ్యా, నా సర్వము
నీవే యేసయ్యా. ఆకలితో ఉన్నానా ఆకలి తీర్చావే, తల్లి తండ్రి నీవై ప్రేమను పంచావే. ఆకలితో ఉన్నానా ఆకలి తీర్చావే, తల్లి తండ్రి నీవై ప్రేమను పంచావే. నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా, నా ప్రాణము నీవే యేసయ్యా, నా సర్వము నీవే యేసయ్యా. నా ప్రాణమా నా యేసయ్యా, నా సర్వమా నా యేసయ్యా. హల్లెలూయా.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దాకా పాటల ద్వారా ప్రభువుని మహిమపరిచి ఉన్నాం. ఇప్పుడు లేఖనంలోనికి వెళుతుండగా మరి అధ్యాయాల నిమిత్తం మన మధ్యలో మరి వాక్య సహాయం కొరకు మన మధ్యలో మరీ బాబు ప్రార్థన చేస్తారు. కొద్ది నిమిషాలు మనము చదువుకొని వాక్యసారంగా ముందుకు వెళ్దాం.
ప్రైజ్ అలా. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. సూత్రం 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 స్తుతి సూత్రం స్తుతి సూత్రం. స్తుతులపైన ఆసీనుడానికే సూత్రం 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 సూత్రం. గరుడానికే సూత్రం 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 సూత్రం. పరిశుద్ధుడానికే సూత్రం సూత్రం. ఆమేన్. సరే చూద్దాం. బైబిల్ మీ దగ్గర బైబిల్ ఉంటే తెరుద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12 చదువుకొని ముందుకు వెళదాం. మరి లైవ్లో చూస్తున్న వారు కానీ ఇంకా మీ దగ్గర బైబిల్ ఉంటే చూసి చదివి ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం.
12:12.
12:12 రోమీయులకు రాసిన పత్రిక 12:12 చదువుకొని ఈరోజు అంశంగా ముందుకు వెళ్దాం.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. ఏం కలిగి ఉండాలంట? పట్టుదల కలిగి ఉండాలి. ఇక్కడ శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, విరుకులు వస్తాయి. వాటి నుంచి మనం ఏం చేయాలంట? పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఏం చేయాలంట? పట్టు విడవకూడదు. పట్టుకొని ఏం చేయాలి? ప్రభువా ఈ శ్రమలు మాకెందుకు వస్తున్నాయి? ప్రభువా ఈ శోధనలు మాకెందుకు వస్తున్నాయి? వీటి నుంచి ఇడిపించవా? వీటి నుంచి మమ్మల్ని తప్పించవా? నువ్వే కదా అన్నావు కదా లేఖనంలో, పట్టుదల కలిగి ప్రార్థించమన్నావు కదా. మేము పట్టుదల కలిగి ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకించే దేవుడవు, మా ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడవు నీవే, మా ప్రార్థనకు నెమ్మది ఇచ్చే దేవుడవు నీవే. మేము అడుగుతున్నాం ప్రభు, పట్టు కలిగి ఆనాడు పట్టు విడవక వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ పట్టణాన్ని కాపాడాడు. ఈరోజు ప్రతి ఇంటిలో ప్రతి చోట ఏం చేయాలో తెలుసా? ఈ సాయంకాల వేళల్లో ఈ చల్ల పూటన పట్టు విడవక ప్రార్థన చేయాలి. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా కానీ, ఎంతమంది మరి ఉన్నా కానీ కొద్ది నిమిషాలు ప్రార్థన చేయటము, పాటలు పాడటము, లేకపోతే వాక్యం చదివారుంటే దాన్ని చదివి గ్రహించుకొని ప్రార్థన చేస్తుండగా పట్టుదల కలిగి దేవుడు అలాంటి కృపను ప్రతి కుటుంబంలో ఇచ్చునుగాక. ఆమేన్. ఇవ్వాలి అంటే ఏం చేయాలి మనము? పట్టు విడవకూడదు. కొంచెంసేపు ఏం చేస్తారు, ఎవరన్నా చేస్తుంటే చేస్తూ ఉంటారు. ఎవరన్నా ఆ స్థితిలో ఉంటే అక్కడికి వెళ్ళి అమ్ము వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, మేము ప్రార్థన. అలా కాదు మనం చేయాల్సింది. పట్టు విడవకూడదు. పట్టుకొని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నీవు చేస్తావో ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆలకించాలంటే ఏం చేయాలి? నువ్వు నడుము కట్టుకొని ఏం చేయాలి? నడుము చుట్టూన్న ఆయన దట్టిని ధరించుకొని ఏం చేయాలి? అనేక చోట్లకి వెళ్ళి నువ్వు సువార్తను ప్రకటించాలి. ఆయన అంటాడు కదా, 119వ కీర్తన 50వ అధ్యాయం చూద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించుతున్నది. ఏం బ్రతికిస్తుందంట? ఆయన వాక్యం బ్రతికిస్తుంది. ముందుకు ఏముండాలి? ప్రార్థన ఉండాలి. రెండవది ఏముండాలి? దేవుని పాదాల యొద్ద చేరి పట్టుకొని అడిగాం, ప్రభువా ఏంటి మా పరిస్థితులు, ఏంటి మా సమస్యలు, ఏంటి మా శోధనలు, ఏంటి మా బాధలు అని చెప్పి పట్టు విడవక ప్రతి నిత్యం ఏం చేసాం? ప్రార్థన చేసాం. దేవుడు వాటి నుంచి విడిపించాడు, వాటి నుంచి తప్పించాడు. మేమేమైతే తలంచుకొని నా పరిచర్యలో లేకపోతే గ్రామం గ్రామానికి వెళ్ళి నా సాక్ష్యం చెప్పుకుంటుండగా పట్టు విడవకుండా వెళ్ళి అనేక చోట్లకి వెళ్ళి దేవుడు నడిపించాడు. ఈరోజు దేవుని ప్రక్షణ మనముండి మనం అడిగితే దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకిస్తాడు. ఆలకించాలంటే ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి, పట్టు విడవకుండా. ఆయన యొక్క మోకాలు ఊని ప్రార్థన చేసినప్పుడు అనేక కార్యాలు దేవుడు చేస్తాడు. వారు ఇడిచిపెట్టల, పట్టు కలిగి ప్రార్థన చేస్తాడు. అన్న మందిరానికి వెళ్ళింది, పట్టుదల కలిగి ప్రభువుని అడిగింది. ఏమని? మూలుగుతో అడిగింది, పట్టు విడవల, ప్రభువా నీవు నాకు కానీ ఒక మగబిడ్డను దయచేస్తే అది నేను నీకే ఇస్తాను, నువ్వు దయచేసే దేవుడు అని చెప్పి ఆమె ప్రార్థన చేసింది పట్టు విడవకుండా. ప్రార్థనకి దేవుడు ఏం చేస్తాడు? ప్రతిఫలము ఇచ్చాడు, నెమ్మదిని ఇచ్చాడు, శాంతిని ఇచ్చాడు. వెంటనే మరొకటి వేరు నీవు బాబును పుచ్చుకుందు. మనం కానీ అదే చేయాలి, ప్రభువుని అడగాలి. నీ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయా, యశోదలలో పట్టు విడవకుండా ప్రార్థన చేయాలి, పట్టు తలగలిగి ప్రార్థన చేయాలి. నా బిడ్డలు చదువుతున్నారయ్యా, చదువు విద్యాభ్యాసమంతులు, నా బిడ్డలు నాయన బయటికి వెళ్తున్నారు, లేకపోతే నా భర్త బయటికి వెళ్తున్నాడు, నేను విడుతూ నాయన ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు ప్రతిఫలం దయచే దేవుడవు నీవే. అడగాలి మనము. ఆయన అంటాడు కదా, అడుగును నేను ఇస్తాను, ఎత్తుకును నేను దొరుకుతాను, తలుపు తట్టును తీస్తాను. తలుపు తట్టాలి మనము. ఏ తలుపు తట్టాలి? హృదయం అనే తలుపుని తట్టాలి, అడగాలి మనం.
పట్టుదల కలిగి, ఎందుకు ఈ రోమీయులకు రాసిన పత్రికలు అన్నాడంటే పట్టు విడవకుండా ప్రార్థన చేయాలి. పట్టు అంటే చూడండి, ఒక ఉడుము ఆ రంధ్రములోకి వెళితే మనం ఎన్ని టాటలు కట్టి లాగినా అది బయటికి రాదు. అది బయట ఉంటే వస్తుందేమో కానీ లోపలికి వెళ్ళిందంటే దాని పట్టు వేరేగానే ఉంటుంది. మనం కానీ అదే పట్టుదల కలిగి సంతోషముతో ఏం చేయాలి? శ్రమయందు ఓర్పు కలిగి పట్టుదల కలిగి ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. పట్టు విడవకూడదు, పట్టుకోవాలి మనం. ఎప్పుడైతే చేస్తామో దేవుడు దానికి ఏం చేస్తాడు? ప్రతిఫలము ఇస్తాడు. ఇవ్వాలంటే ఏం చేయాలి మనము? పట్టుకొని ప్రార్థన చేయాలి. ఆయన అంటాడు కదా మత్తయి సువార్త 6:6 ఏమంటాడు తెలుసా? నీవు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రాక్షమాన్ని చూస్తున్న తండ్రికి ప్రార్థన చేయుము. తలుపు వేసుకోవాలి, ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. అడిగితే ఆయన వీణులు ఇచ్చునుగాక. ఇవ్వాలంటే ఏం చేయాలి ఈ రాత్రి వేళ మనము?
ఆమేన్.
నేను ఎందుకు ఈ ప్రార్థన గురించి తీశానంటే, ప్రతి చోట సాయంకాలంలో మన ఇంట్లో ఏముంటుందో తెలుసా? ప్రార్థన చేయకుండా పెద్ద టీవీ ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉంటుంది. వాటిని చూసుకుంటా టైం గడుపుతా ఆ పడుకునేటప్పుడు కొద్ది నిమిషాలు ఏమో ప్రార్థన చేస్తారేమో. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, అలా ఉండకుండా సాయంకాలంలో ఏం చేయాలి మనము? ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి. ఆయన బిడ్డలమైన మనం మౌనంగా ఉండటానికి వీలు లేదు. ఆయన అంటాడు కదా, ఆశపడుతున్న ప్రాణాన్ని నేను తృప్తిపరుస్తాను. ఆయన తృప్తిపరిచే దేవుడు. కొద్ది నిమిషాలు నీ టీవీ ఆపుకో, ప్రార్థన చేయి. కొద్ది నిమిషాలు నీ ఫోన్ ఆపుకో, ప్రార్థన చేయి. కొద్ది నిమిషాలు బయట లోకములో విషయాలు వదిలేసేయి, పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడైతే చేస్తావో దేవుడు ప్రార్థనకి ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. అనేక మంది ప్రార్థనలో పెనుగులాడి అడిగినప్పుడు అనేక కార్యాలు దేవుడు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఇప్పుడు మీ ప్రక్ష నుండి ఈ లైవ్లో మాట్లాడుతున్న సాల్మాన్ ఏం చేశాడు తెలుసా? అనేక చోట్లకి వెళ్ళిన నెమ్మది లేదు.
అనుభవం.
ఎప్పుడైతే పట్టుదల కలిగి ప్రార్థన చేశానో దేవుడు ప్రార్థనకి ఏమిచ్చాడు? ప్రతిఫలం ఇచ్చాడు. ఈరోజు ఆయన సేవకుడిగా, ఆయన బిడ్డగా, ఆయన సాక్షిగా, ఆయన పనివాడిగా నన్ను వాడుకుంటున్నాడు. ఈరోజు నిన్ను వాడుకోవాలంటే, నువ్వు ఆయన కృపలో ఉండాలంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగి ఏం చేయాలి? ప్రభువుని అడగాలి. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో అడిగిన వీణులు దేవుడు ఇస్తాడు, అడిగిన అవసరాలు ఇస్తాడు.
కోరా భాస్కర్.
ఇచ్చే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థించడానికి రెడీగా ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు. ఎల్లప్పుడూ తండ్రిని స్తుతించమన్నాడు. ఎప్పుడు నన్ను అడిగితే నేను నీ ప్రక్ష నుండి నేను కార్యాలు చేస్తానండు. ఆయన చెయ్యాలి అంటే ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎప్పుడైతే చేస్తామో దేవుడు ఖచ్చితంగా ప్రార్థనకి ఏమిస్తాడు? జవాబునిస్తాడు. ప్రార్థనకి నెమ్మదినిస్తాడు. ప్రార్థనకు సమాధానం ఇస్తాడు. సమాధానం ఇవ్వాలంటే ఏం చేయాలి? పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే చేస్తావో నీ ప్రార్థన, నా ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతిఫలము దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు ఇంతవరకు మరి ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12లో మాటలు ఉన్నాయి. ఇంకా నేను చెప్పాలి అంటే చాలా ఉంది కాబట్టి మరి మేమందరం మరలా కలిసి ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ మాటలు ఎవరైతే విన్నారో విని గ్రహించుకొని ముందుకు వెళ్ళాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. దేవుడి మాటలు దీవించి మనందరి ఎనికింట్లో ఉంచి నడిపించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరి ఈ ఫోటో ఎందుకు నేను ఈ లైవ్ మరి వీడియో చూపించట్లేదంటే ఇక్కడ మాకు వెనక మరి సరైన బ్యాక్గ్రౌండ్ లేదు. దానివల్ల నేను ఆపేసి నేను మీకు ఈ లైవ్ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రార్థన చేయండి, దేవుడు ఇంకా నాకు మంచిగా శక్తిని బలమునిచ్చి ఆయన కృపలో ఇంకా వాడబడటానికి మీ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఈ లైవ్ ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది అయినా ఈయన గ్రహించుకుని ముందుకు వెళ్తారనే ప్రభు పేరిట చేస్తున్నా. మరి నా మీతో మీరు ప్రార్థన చేయాలంటే మరి మా అడ్రస్ చెప్తా చూడండి. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం చందవరం గ్రామము ఎస్సీ పాలెములో మరి చిన్నపిల్లల పరిచర్య చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. మరి నా పేరు నూనె సాల్మాన్ అనే మరి యూట్యూబ్ మరి మేము ఓపెన్ చేసిన కాడ నుంచి మేము బిడ్డలు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ముందుకు వెళ్తున్నారో బిడ్డలందరినీ కాపాడు ప్రభు అని చెప్పి మేము ముందుకు వెళ్తున్నాం. మరి మనందరి ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతిఫలము దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ వందనాలు. ఈ లైవ్ ఆఫ్ చేసి మేము మామూలుగా అనుదిన ప్రార్థనలో మరి ప్రార్థనలోకి వెళ్తుండగా మీరు కలిసి మాతో పాటు కలిసి ప్రార్థన చేద్దాం. అందరం కలిసి దేవుని ప్రణాళికను బట్టి ఆయన పరలోక రాజ్యంలో మన అందరం ముందుకు వెళదాము గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. వందనాలు అందరికీ.